Hi friends, welcome to my channel S R local vlogs. భయ ఎగ్జాక్ట్గా అయితే బెంగళూరు బస్టాండ్ నడిబొడ్డులో అయితే ఉన్నాం భయ. మీరు చూసుకున్నట్లయితే ఇది బెంగళూరు బస్టాండ్. ఇది బెంగళూరు బస్టాండ్ అని పేరు ఎందుకు వచ్చిందంటే బెంగళూరుకి పోయే బస్సులు, కర్ణాటకకి పోయే బస్సులన్నీ, ప్రైవేట్ బస్సులన్నీ ఇక్కడే ఉంటాయి కాబట్టి బెంగళూరు బస్టాండ్ అనే పేరు అయితే వచ్చింది భయ. మీరు ఇంకొకటి చూసుకుంటే ఇక్కడ పూల మండీలు చాలా ఫేమస్ భయ. చాలా వరకు పూల మండీలు అన్నీ ఇక్కడే ఉన్నాయి, బెంగళూరు బస్టాండ్ లోనే ఉన్నాయి అన్నమాట. ఇటీవల మనకు మదనపల్లిలో హెవీగా అయితే ట్రాఫిక్ జామ్ అవుతుంది భయ. అందులోనూ ముఖ్య కారణం ముఖ్యంగా మనకు జిల్లా అయితే ప్రకటించడం జరిగింది కాబట్టి ఇంకా హెవీ ట్రాఫిక్ అయితే ఉండబోతోంది భయ. ఇప్పటికే ట్రాఫిక్ తో జనాలు తీవ్ర ఇబ్బందులు పాలు అవుతున్నారు. అందుకే పోలీస్ శాఖ వారు ఏం చేస్తున్నారంటే ఈ ట్రాఫిక్ సమస్యను ఎలాగైనా సరే మనం ఈ ట్రాఫిక్ కష్టాల్లో నుంచి జనాల్ని బయటపడేయాలా, ట్రాఫిక్ సమస్యల్ని క్లియర్ చేయాలనే ఉద్దేశంలో బెంగళూరు బస్టాండ్ ఏదైతే ఉందో ఇప్పుడు ఈ బెంగళూరు ప్రైవేట్ బస్సులు దీన్ని మనకు పదహారు ఈ నెల పదహారో తేదీ తర్వాత టిప్పు సుల్తాన్ కాంప్లెక్స్ కి తరలించడం జరుగుతుంది. ఒకవేళ అలా టిప్పు సుల్తాన్ కాంప్లెక్స్ లో మనకు పర్మిషన్ దొరకని పక్షంలో ప్రత్యామ్నాయ ఏర్పాట్లు వేరే ఏదో ఒక చోట అయితే పెట్టడం జరుగుతుంది అని చెప్పేసి పోలీస్ శాఖ వారు ఇక్కడ ప్రైవేట్ బస్సుల ఓనర్లతోటి మీటింగ్ సమావేశం జరిగి ఆ దాంట్లో నిర్ణయించినారు అని చెప్పేసి కొన్ని కథనాలు అయితే వస్తున్నాయి అన్నమాట. ఏది ఏది ఏమైనప్పటికీ కూడా బెంగళూరు బస్టాండ్ ఒక ఫంక్షన్ ఫెస్టివల్ ఏదైనా వస్తే హిందూస్ కానీ ముస్లిమ్స్ కానీ క్రిస్టియన్ది ఏ ఫంక్షన్ వచ్చినా కూడా ఇక్కడ చాలా పెద్ద సంఖ్యలో రద్దీ అయితే ఏర్పడుతుంది భయ. అప్పుడు ట్రాఫిక్ చాలా పెద్ద సంఖ్యలో ఇక్కడ ట్రాఫిక్ అయితే జామ్ అయిపోవడం జరుగుతుంది. అప్పుడు పోలీసు వాళ్ళు ప్రత్యేకంగా ఇక్కడికి వచ్చి ట్రాఫిక్ ని నియంత్రించడం జరుగుతుంది, కంట్రోల్ చేయడం జరుగుతుంది. అందులోని ఇక్కడ ఆటో స్టాండ్ ఇప్పుడు చూసుకున్నట్లయితే పూల మండి ఇక్కడ ఉంది కాబట్టి పెద్ద మార్కెట్ ఇది, పూల మార్కెట్ కాబట్టి మదనపల్లిలో చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో నుంచి చాలా మంది జనాలు ఇక్కడికి వస్తారు. ఇక్కడికి వచ్చి రోజు రోజువారీ వ్యాపారం అయితే జరుగుతుంది, పెద్ద వేల సంఖ్యలో జరుగుతుంది ఇక్కడ. సో మీరు చూసుకున్నట్లయితే మనకు ఇక్కడ ఫ్రూట్స్ మండీలు కూడా చాలా వరకు ఉన్నాయి. ఇక్కడ ప్రైవేట్ బస్సులు నిలబడతాయి కాబట్టి జనాలు పెద్ద సంఖ్యలో గుమిగూడుతారు. ఇది ఒక పెద్ద మార్కెట్ కాబట్టి వేల సంఖ్యలో ప్రతిరోజు జనాలు రావడం జరుగుతుంది. మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే చూస్తుండండి, ఇప్పుడు నార్మల్ టైం ఇది. ఇప్పటికే ఇప్పుడే మనకు ఎంత రద్దీ ఉందో మీరు ఏరియా చూసుకోవచ్చు. ఈ పక్క అంతా ఫ్రూట్స్ మండీలో చూసుకోవచ్చు. ఇప్పుడు ఈ పక్క అంతా చూడండి ఎంత రద్దీ ఉంది చూసినారా. నార్మల్ టైంలోనే ఈ విధంగా రద్దీగా ఉంది అంటే ఇంకా ఫెస్టివల్ సీజన్ లో వచ్చినప్పుడు ఇంకా ఏ విధంగా రద్దీగా ఉంటుందో మీరు ఒకసారి ఊహించుకోవచ్చు. ఇక్కడ చూసుకున్నట్లయితే ఆ పక్క కూడా అన్ని పూల మండీలు ఉన్నాయి. ఈ పక్క చూసుకుంటే ప్రైవేట్ బస్సులు అన్ని ఈ పక్క ఉన్నాయి. సో ఇప్పుడు normal timing, normal working day కాబట్టి ఆఫ్టర్నూన్ టైము, లంచ్ టైము ఇప్పుడే ఈ రకంగా జనాలు మనకు ఇంత ట్రాఫిక్ ఉంది కాబట్టి ఈ ట్రాఫిక్ ని నియంత్రించాలనే ఉద్దేశంలో ఈ బెంగళూరు బస్టాండ్ ఏదైతే ఉందో దాన్ని వేరే మార్చి పెట్టడం జరుగుతుంది. ట్రాఫిక్ ని నియంత్రించాలనే ఉద్దేశంలోనే పోలీసు వాళ్ళు ఈ డిసిషన్ అయితే తీసుకోవడం జరుగుతుంది భయ్య. ఇది చాలా మంచి డిసిషన్ భయ్య, జనాలకి చాలా ఉపయోగపడే డిసిషన్ ఇది. ఎందుకంటే ట్రాఫిక్ హండ్రెడ్ పర్సెంట్ కవర్ అవుతుంది. కాకపోతే ఇంకా మనకు టిప్పు సుల్తాన్ కాంప్లెక్స్ లో ఈ బస్ స్టాండ్ ని తరలించడం జరిగిన తర్వాత అందరూ కూడా మనకు ఎన్టీఆర్ సర్కిల్ నుంచే పోవాల్సి వస్తుంది కాబట్టి ఎన్టీఆర్ సర్కిల్ రోడ్డు చాలా చిన్నగా ఉంది. దాన్ని కూడా దయచేసి డెవలప్ చేసి ఇంకొంచెం రోడ్డు వైడ్ చేసి ఎక్స్టెండ్ చేస్తే ఇంకా జనాలకి మంచిగా యూస్ఫుల్ అవుతుంది. ట్రాఫిక్ ట్రాఫిక్ సమస్యలు తీరుతాయని నేను మనస్ఫూర్తిగా పోలీస్ వాళ్ళని కానీ మున్సిపాలిటీ వాళ్ళని కూడా కోరడం జరుగుతుంది భయ. ఈ బెంగళూరు బస్ స్టాండ్ కనుక ఈ బస్సులన్నీ ఆ పక్కకు తరలించడం జరిగితే బెంగళూరు బస్ స్టాండ్ పూర్తిగా ఖాళీ అయిపోతుంది. అప్పుడు ట్రాఫిక్ సమస్యలు ఏమీ ఉండవు. కాకపోతే ఆ పక్క రద్దీ ఎక్కువ అవుతుంది కాబట్టి ముందు జాగ్రత్తలు చర్యలు తీసుకొని ఆ విధంగా ఏర్పాట్లు చేస్తే మరీ బాగుంటుందని ఇక్కడ జనాల అభిప్రాయం కూడా భయ. ఇప్పుడు చూస్తున్న ఈ బెంగళూరు బస్ స్టాండ్ ఫ్యూచర్ లో అయితే దీన్ని మొత్తం ఖాళీ అయిపోతుంది భయ. అప్పుడు ఇంకా మార్కెట్ పెద్దగా విస్తీర్ణత చేయొచ్చు, ఇంకా పెద్దగా చేయొచ్చు. జిల్లా అయింది కాబట్టి ఇది మనకు చాలా అవసరం భయ. అందుకే పోలీసు వాళ్ళు ఈ నిర్ణయం తీసుకున్నందుకు మేము నిజంగా గర్వపడుతున్నాము. అండ్ ముఖ్యంగా thanks కూడా చెప్తాను భయ. అది భయ, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మేము ముందరకు వస్తా. ఓకేనా? Thank you so much. జై హింద్.